నిన్నే పచ్చడైనా?
వద్దు,
ఇదిగో ఇదేసుకో.
రేపు వైజాగ్ వెళ్తున్నా
వైజాకా? ఎందుకే?
మురళిని కలవడానికి.
అమ్మో, మా అమ్మ అడిగితే ఏం చెప్పాలే? వద్దే, నా మాట వినవే. సత్య, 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 కరెంటు పోయింది, నాకు భయమేస్తుంది.
హలో, నాకు టెన్షన్లో నిద్ర రావట్లేదు. పొద్దున్నే బస్ స్టాండ్కి వచ్చేస్తావుగా?
వస్తాను.
ఐదున్నరకి ఫస్ట్ బస్సు, అది ఎక్కుతాను.
సత్య, వచ్చి పడుకోవే, పొద్దున్న వెళ్ళాలి కదా.
సరే ఉంటాను, గుడ్ నైట్.
సరే బాయ్.
నీకే చెప్పేది, వచ్చి పడుకోవే. ఫస్ట్ డే ఒక అబ్బాయిని కలవడానికి వెళ్తున్నావు, ఈ డ్రెస్ ఓకేనా?
కంగారులో ఏం కోరుకోవాలో కూడా తెలియట్లేదు, కానీ నాకేమివ్వాలో నీకు తెలుసు కదా. నేను వచ్చే వరకు బుజ్జి జాగ్రత్త. హలో, నేను స్టార్ట్ అయ్యా, నువ్వు బయలుదేరావా?
హలో, నాకు వినపట్లేదు, నేను డ్రైవింగ్లో ఉన్నా.
ఇక్కడ బాగా వర్షం పడుతోంది, వినిపించట్లేదు అసలు. అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా.
హలో, నేను మళ్ళీ కాల్ చేస్తాను ఆగు.
ఇంత వర్షం పడుతుందేంటి? వెళ్ళాక కాల్ చెయ్యే.
ఇదిగో నీ పెందు టికెట్. టికెట్ చూసిన వర్షం చాలు కానీ టికెట్ చెప్పమ్మా.
వైజాగ్ టికెట్ ఇవ్వండి అన్నా.
వైజాగ్ ఈ ఐదు వందల నోటికి బస్సులో చిల్లర దొరకదు, బస్ స్టాండ్లోనే ఎత్తుక్కోవాలి. వెనకాతల ఆటోగ్రాఫ్ పెడతాను, దిగినప్పుడు చూపించే. ఓ పిల్ల, దూదుకొండలో ఎక్కావా?
ఈరోజు తగరపువలస వస్తున్నా, నా డబ్బులు నాకు కావాలా?
డబ్బులు ఇచ్చేలమ్మా.
హలో మురళి, ఏమైపోయావు నువ్వు? ఫోన్ ఆన్సర్ చేయవేంటి? అసలు ఎక్కడున్నావు? వైజాగ్ వచ్చావా లేదా? ఏంటేం మాట్లాడావు? నేను లేడీస్ టాయిలెట్లో ఉన్నాను.
ఏమమ్మా బయటికి రండి. ఎవరమ్మా లోపల? ఎంతసేపు ఉంటారు? రండి తొందరగా. అంతసేపు లోపల ఉండిపోతే ఎలాగమ్మా? బేగ రండి.
వస్తున్నావా? కట్ చేయకు, లైన్లో ఉండు.
పిలుస్తుంటే వినపట్లేదండి. తొందర రండి.
నేను బయటకు వస్తున్నా. ఎల్లో కలర్ చూడదారు వేసుకున్నా.
చెప్పేది మీకే అర్థమవుతేటమ్మా మీకు?
వస్తున్నావా? మురళి, నువ్వు ఫోన్ తీయకపోతే చాలా భయం వేసింది, దాహం వేస్తుంది.
ఏమయ్యా, రెండు వాటర్ బాటిల్ లేవు?
ఇదిగో నలభై రూపాయలు.
కూలింగ్ లేవా?
ఒక్క నిమిషం.
త్వరగా ఇవ్వు.
ఇదిగో.
ఎంతకంటే చల్లగా లేవా?
లేవు, రాత్రంతా కరెంట్ లేదు.
మరి లేనప్పుడు అమ్మడం ఎందుకురా?
ఇదిగో కొంటే కొను, లేకపోతే లేదు. రాగి అంటే మర్యాద ఉండదు.
మర్యాద ఏంట్రా? మర్యాద నీకు? మర్యాద
ఏంటి నువ్వు విసిరిస్తున్నావేంటి? రౌడీవా? కొడతావా?
సల్లయాలా ఏంట్రా ఏంట్రా ఎక్కువ ఎక్కువ వాగుతున్నావు ఏంట్రా?
నా ఏరియాకి వచ్చి నన్నే కొడతావా? కొడతావేంట్రా? పిచ్చి పిచ్చి వేషాలేకో.
ఏం చేస్తారా రే ముసలాయాలు ఈడ?
కత్తి తీసావండి, కత్తండి రా.
రేయ్, ఎవర్రా నువ్వు? ఆ? రేయ్! రేయ్, బండి తీరా. రేయ్, బండి తీరా, రేయ్. రేయ్, వదలరా నిన్ను, చూసుకుంటా.
ఆర్కే ఏటి గొడవ?
అవి ఏం లేదు సార్, ఏం లేదు.
పోనీ.
ఏంటార్కే ఇది? వాడికంటే నువ్వే ఎక్కువ బాటిళ్ళు పగలగొట్టావు.
కొడితే బుర్ర బొక్కడిపోద్ది. కొట్టేట్టుకున్నోడివి కూలింగ్ పెట్టాలని తెలియదా? ఏంటి రాజుగారు ఎలా ఉన్నారు?
ఓ ఆర్కే, ఏంటి ఎలాగొచ్చావు?
మనం లేకుండా జాతర ఏంటి రాజుగారు?
పొద్దున సోడా కొట్టుకాడు ఎవడికో గ్యాంగ్ లీడర్ సినిమా చూపించావంటగా, ఊరంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అవును, ఆ సింహాచలం గడి బాకీ తీర్చేరా బాబు, ఆడసలే మంచోడు కాదు.
జాబ్ రాగానే ఇచ్చేస్తాలండి.
జాగ్రత్త రోయ్, ప్రతి గొడవలోనూ తలెట్టేయక.
ఏడన్నా ఈసారి కూడా లాగేసేసాడు మొత్తం బాయ్. ఇంకేట ఉంది రాయడానికి?
ఏమన్నా కొట్టవేట్రా?
ఏడు కొట్టేది మొత్తం కొరికాడు. నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? ఉండు ఉండు, తిరిగే మాకు తిరిగే మాకు ఉండని ఉండు.
యాభై ఉన్నాయి.
ఎంతో కొంతలే ఇటు అనే అది అనే మెగాస్టార్ మీద నాది ఇరవై. అయితే అయితే నువ్వు ఇచ్చింది యాభై.
రే ఫనీ, జాగ్రత్త గారు.
అనే అయితే నా మెగాస్టార్ మీద. అబ్బా ఈసారి వచ్చింది ఇరవైకి ఇరవై. ఈసారి నాగార్జున మీద ఇరవై.
అన్న పోలీసు వాళ్ళు.
నా డబ్బులు
పోలీసులు దొరికితే రేపెడతారు అన్న, వదిలేను.
ఏంటి ఆర్కే, నువ్వేంటి ఇక్కడ?
గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు సార్.
వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు.
రే ఆర్కే, ఇక్కడికి ఎప్పుడు వచ్చా? ఆ ముద్దిన తినేటరా రాత్రి జాతరలో ఫుల్ పటాసా? ఆ? <laughs> నీ పనే బాగుందిరా, ఆడిందే ఆట పాడిందే పాట.
రెండు వేలున్నాయి బాబాయ్?
లేవురా.
పోనీ వెయ్యి.
లేవురా బాబు, ఉన్నాయని రాత్రి మూడు ముక్కలు అట్లా పోగొట్టేశానుగా. ఒరే Govindu, one four six nine బయట.
కనీసము ఐదు వందలుంటే ఇవ్వు.
నా కాడుంటే ఈయన ఏంటి, సాయంత్రానికి ఏమైనా చేతికో తిత్తానులే.
పోనీ సిగరెట్ అన్నా ఉందా?
పొద్దు పొద్దున్న ఇటు వచ్చాడేటి?
రే.
ఎప్పుడో తాగు.
ఏరా వచ్చావా? నిన్నంతా ఎక్కడికెళ్ళావు? మీ అమ్మ ఎన్నిసార్లు కబరెట్టిందో పాపం. నిన్నెవరితోనూ గొడవ పెట్టేసుకున్నావంట. ఇలా బాధ్యత లేకుంటే ఏంటబ్బాయ్? ఆ పిల్లకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. నువ్వు ఈ గొడవలు అప్పులు అని తిరుగుతా ఉండు, దాన్ని ఎవడికో ఒకడికిచ్చి కట్టబెట్టేస్తారు. అయినా నీ వానాకాలం చదువుకి ఉద్యోగం ఏమి రాదు గాని బ్యాగ్ ఏదో పని చేసుకో అబ్బాయ్. ఏటి వింటున్నావా? పని లేదు పాటలేదు, ఊరికే ఊరి మీద పడి తిరగడమే.